దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనమును చదువుకుందాం. మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన మీద అసూయ విరోధభావం ఉన్నటువంటి వారికి మనలో ఏదో ఒక లోపము కావాలని దొరకాలని ఆశపడుతూ ఉంటారు. మోషే విషయంలో కూడా అతని అక్క అన్నయ్య అయినటువంటి అహరోనులు అసూయతో ఉన్నారు. ఎందుకంటే మోషే తమకంటే చిన్నవాడు, ఆరు లక్షల మందిని ముందుండి నడిపిస్తున్న నాయకుడుగా ఉన్నాడు. ఆరు లక్షల మంది మోషే యొక్క మాటకు భయపడుతున్నారు, లోబడుతున్నారు, విధేయత చూపిస్తున్నారు. దేవుని ఆత్మ పరిపూర్ణంగా మోషే పొందుకొని ఉన్నాడు. మరి అలాంటి మోషేను చూచినప్పుడు పరాయి వారికే కాదు, తన యొక్క రక్త సంబంధికులకు, చివరికి తోబుట్టువులకు కూడా అసూయ కలుగుతూ ఉంది. ఈ క్రమంలో మోషేలో ఏదైనా తప్పు దొరుకుతుందేమో అని వారు చూడగా, మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉన్నాడు. కూషీయులు అనగా ఎవరంటే నోవహుకు ముగ్గురు కుమారులు, షేము, హాము, యాపెతు. ఆ ముగ్గురులో తండ్రి దిశములను చూచి శపించబడినవాడు హాము. హాము యొక్క పెద్ద కుమారుడి పేరు కూషు. ప్రభునందు ప్రియమైన వారులారా, కూషు దేశము అనగా ఇథియోపియా. మనం ఎస్తేరు గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటో వచనంలో చూస్తాం. హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానాలు. హిందూ దేశము మన ఇండియా, ఇండియా మొదలుకొని ఇథియోపియా, ప్రస్తుతం ఆఫ్రికా ఖండములో ఉన్న ఇథియోపియా దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానాలు, వన్ ట్వంటీ సెవెన్ ప్రావిన్సెస్. కూషు దేశమును గురించి మనం చూచినప్పుడు కూషీయులు శపించబడిన సంతానపు వారు. రెండో విషయం ఏంటంటే, కూషు అనగా అర్థం నల్లని. ఆఫ్రికా దేశంలో ఉన్న ఇథియోపియన్స్ ఎలా ఉంటారంటే, సహజంగా ఆఫ్రికా ఖండంలో ఉన్నవారు నల్లగా ఉంటారు, అంటే వారు అందవిహీనులు. ప్రభునందు ప్రియమైన వారులారా, కూషీయులు శపించబడిన వారు, అందవిహీనులు మాత్రమే కాదు, వారు అన్యుల క్రింద లెక్క. అంటే ఇస్రాయేలీలు కాదు, ఇస్రాయేలేతరులు అన్నమాట వాళ్ళు. మరి ఒక ఇస్రాయేలీయుడైనటువంటి మోషే, మరి ప్రత్యేకించి లేవీయుడైన మోషే, అన్యురాలైనటువంటి కూషు దేశస్థురాలను, అందవిహీనురాలైనటువంటి కూషు దేశస్థురాలను మరి శపించబడినటువంటి కూషు దేశస్థురాలను వివాహం చేసుకున్నాడు. ఆ కారణమును బట్టి అహరోను మిర్యాములకు ఒక సాకు దొరికింది. మోషే మీద తప్పు మోపడానికి ఒక అవకాశం దొరికింది. దీన్ని అదునుగా చూసుకుని మోషేకు విరోధంగా వారు లేచారు. మోషేకు విరోధంగా వారు మాట్లాడుతున్నారు. ఏమి ఆ మోషే అయిన ప్రవక్త మేం కాదా? ఆ మోషే ద్వారానే దేవుడు పలికించాడా, మాతో పలికించడా అని చెప్పి మాట్లాడిన మాటలను సాక్షాత్తు దేవుడు విన్నాడు. దేవుడు విని మోషే గురించి రెండు అద్భుతమైనటువంటి సాక్ష్యములను దేవుడు సెలవిస్తూ ఉన్నారు. ఒకటి, మూడో వచనంలో చూచినప్పుడు మోషే భూమి మీద ఉన్నటువంటి వారందరిలో మిక్కిలి సాత్వికుడని దేవుడే సాక్ష్యమిస్తున్నారు. అదే సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని సాక్ష్యమిస్తూ ఉన్నారు. చూడండి, మోషేకు విరోధంగా మనుష్యులు లేస్తే మోషేకు అనుకూలంగా దేవుడు లేస్తున్నాడు. మోషేకు విరోధంగా మనుష్యులు పలుకుతూ ఉంటే మోషేకు అనుకూలంగా దేవుడు పలుకుతూ ఉన్నాడు. మోషేకు వ్యతిరేకంగా మనుషులు సాక్ష్యమిస్తూ ఉంటే దేవుడు మోషేకు అనుకూలంగా సాక్ష్యమిస్తున్నాడు. మనుషుల సాక్ష్యం గొప్పదా? దేవుని సాక్ష్యం గొప్పదా? దేవుని సాక్ష్యం గొప్పది. ముప్పై రెండో కీర్తన మొదటి రెండు చరణాల్లో తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. దేవుని చేత నిర్దోషి అని ఎంచబడటం, దేవుని దగ్గర మంచి సాక్ష్యం పొందుకోవటం అత్యంత ప్రాముఖ్యం, మనుషులు కాదు. గలతీ ఒకటి పదిలో అందుకే పౌలు అంటాడు, నేను మనుష్యులను సంతోషపెట్టగోరుచున్నానా, అట్లయితే క్రీస్తునకు దాసుడను కాకయే పోవుదును. కాబట్టి దేవునిని సంతోషింపజేయడం మనకు ముఖ్యం. మనుషుల మెప్పు కోరుకొనవద్దు. మీరు దేవునిని మెప్పిస్తే ఆటోమేటిక్గా మనుషులను కూడా మెప్పిస్తారు. అందరినీ కాకపోవచ్చు, అధిక శాతం మందిని. మీలో ఉన్న ప్రభు ఎదుటివారికి కనిపించి వారు కూడా మీ వైపు ఆకర్షితులవుతారు, మీ మీద సదభిప్రాయం కలిగి ఉంటారు. అయితే మోషేకు విరోధంగా ఇక్కడ తన సొంత అక్క అన్నలు లేచినప్పుడు దేవుడు మోషేకు అనుకూలంగా సాక్ష్యమిస్తూ ఉన్నారు.
దీన్ని బట్టి అంటే అహరోను మిర్యాములు మోషేకు అహరో విరోధంగా, మోషేకు వ్యతిరేకంగా లేచిన కారణమును బట్టి దేవుడు మిర్యామును శిక్షించాడు. మిర్యాముకు కుష్టు రప్పించినప్పుడు ఆమె ఇశ్రాయేలీల యొక్క పాళెము వెలుపట ఉండాలి. తండ్రి వచ్చి ఆమె మీద ఉమ్మి వేయాలి. అప్పుడే ఆమె ఆ యొక్క దేవుని ఉగ్రత నుండి, దేవుడు పంపిన శాపం నుండి విముక్తురాలవుతుంది. తండ్రి వచ్చి ఎక్కడ ఉమ్మేయాలి? మిర్యాము యొక్క ముఖం మీద ఉమ్మేయాలి. చూడండి, దేవుని సేవకునికి విరోధంగా మనుష్యులు మాట్లాడటం ఎటువంటి హేయమైన కార్యమో. ఈ దినాల్లో చాలామంది సంఘాల్లోనండి వారి సేవకులను, పెద్దలను సన్మానించడం మానివేసి వారికి విరోధంగా లేచే వాతావరణం ప్రబలమవుతూ ఉంది. అలాంటి మూర్ఖమైనటువంటి తరములో మనం ఉంటున్నాం. జాగ్రత్త. వాక్యమును చేతబట్టుకుని దానికి లోబడి భయపడే వారమైతే మన సేవకులను, పెద్దలను మనం గౌరవిస్తాం. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయంలో మోషేకు విరోధంగా అహరోను మిర్యాములు లేచినప్పుడు దేవుడు మరి మిర్యామును శిక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారిద్దరూ కూడా దేవుని సన్నిధానమునకు తీసుకొని రాబడ్డారు. తీసుకొని రాబడిన తరువాత దేవుడు వారితో మాట్లాడినటువంటి మాట ఏంటంటే, మరి మిర్యాముకు కుష్టు రాబోతూ ఉంది. మిర్యాము ఏడు దినములు ఇశ్రాయేలీల పాళెం వెలుపట ఉంటుంది. మిర్యాము తండ్రి వచ్చి ఆమె ముఖం మీద ఉమ్మి వేసినప్పుడు, ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆ మిర్యాము కుష్టు నుండి విడుదల పొంది మరలా ఇశ్రాయేలీల పాళెంలో చేర్చబడుతుంది అని చెప్పినప్పుడు మోషే దేవుణ్ణి వేడుకున్నాడు. అయ్యా క్షమించండి, ఈ తప్పు నాదని ఎంచండి. గర్భములో ఉన్నటువంటి బిడ్డ పిండముగా ఉన్నప్పుడు సగము కుళ్ళిపోయి సగం మామూలు దేహము కలిగి ప్రసవించేటటువంటి సమయంలో బయటికి వస్తే ఎలా ఉంటుందో మా అక్క అలా ఉంటూ ఉంది, కనుక ఈ తప్పు నాదని ఎంచి నన్ను క్షమించండి అని చెప్పి మోషే దేవునికి విజ్ఞాపన చేశాడు. చూడండి, ఈ వాక్య భాగంలో మోషే ప్రభువుకు సాదృశ్యంగా ఉంటాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రభువు కూడా తన్ను హింసించిన వారిని, శిక్షించిన వారిని క్షమించిన దేవుడుగా ఉంటూ ఉన్నారు కదా. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుమని సిలువలో దేవునికి విజ్ఞాపన చేసిన ప్రేమమూర్తి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు.
అలాగే తనకు విరోధంగా లేచిన వారిని క్షమించమని దేవునిని వేడుకుంటున్నాడు మోషే. అమ్మా, అయ్యా, మనలో ఈ స్వభావం కావాలి. ప్రభువు నేర్పినటువంటి ప్రార్థనలో ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల పరలోకములో ఉన్న తండ్రి మీ అపరాధములను కూడా క్షమించును అని. ఇట్టి క్షమాగుణం మనలో ఉండాలి. మోషేలో ఉంది, మనలో కూడా ఉండాలి. అహరోను మిర్యాములు తనకే విరోధంగా లేస్తే వారిని క్షమించమని దేవుని యొద్ద మోషే విజ్ఞాపన చేస్తున్నాడంటే మోషే క్షమాగుణం ఎంత గొప్పదో చూడండి. రెండవది, మోషేకు వ్యతిరేకంగా మనుషులు లేస్తే మోషేకు అనుకూలంగా దేవుడు లేస్తున్నాడు. మోషేకు వ్యతిరేకంగా మనుషులు సాక్ష్యమిస్తే దేవుడు మోషేకు అనుకూలంగా సాక్ష్యమిస్తూ ఉన్నాడు. దయచేసి ఆలోచన చేయండి. మనము దేవుని యొద్ద మంచి సాక్ష్యము సంపాదించుకోవడం ముఖ్యం. ఈ రోజున మనుషులు ఒకవేళ మనకు విరోధంగా లేచి ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మనకు అనుకూలంగా లేస్తాడు. మర్చిపోవద్దు, దేవునిని విడిచిపెట్టవద్దు. తాత్కాలికమైన ఈ ప్రతికూలమైన పరిస్థితిని బట్టి దేవునిని నిందించవద్దు, దేవుని విడిచిపెట్టవద్దు, విశ్వాసములో నుండి తొలగవద్దు. ఖచ్చితంగా దేవుడు మనకు అనుకూలంగా ఉంటాడు. దేవుడు మనకు అనుకూలమైన సాక్ష్యం ఇస్తాడు. రెండు అమూల్యమైనటువంటి సాక్ష్యములను దేవుడు మోషే గురించి ఇచ్చాడు. భూమి మీద ఉన్న జనులందరిలో మిక్కిలి సాత్వికుడు, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఎంత గొప్ప సాక్ష్యం అండి. ఇక్కడ మోషే సాక్ష్యమును చూస్తున్నాం. ఆ తర్వాతి వచనాల్లో మోషే క్షమాగుణమును, మోషే చేసిన విజ్ఞాపనను మనం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో మోషే ప్రభువుకు సాదృశ్యంగా ఉన్నాడు. మరి ఇప్పుడు ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట ఉంది. ఆ కూషు దేశపు స్త్రీ ఎవరికి సాదృశ్యం అంటే మనకే సాదృశ్యం. ఆ శపించబడిన సంతానం ఎవరో కాదు, మనమే. ఆది ఆదాము చేసిన పాపము మనకందరికీ సంప్రాప్తించినట్లుగా రోమా ఐదు పన్నెండులో చూస్తున్నాం. మనమందరం కూడా శాపము క్రింద ఉన్నప్పుడు, మనమందరం కూడా శాపమునకు లోనైనప్పుడు మనలను ఆ శాపము నుండి విమోచించున్నట్లుగా మన కొరకు ఒకరు శాపమయ్యారు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. గలతీ పత్రిక మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రము యొక్క శాపము క్రింద చిక్కుకొని ఉన్న మనలను విమోచించుటకు మన నిమిత్తమై శాపమయ్యాడు అనే విషయాన్ని అక్కడ మనం చదవగలం. ప్రభునందు ప్రియమైన వారులారా, గలతీ పత్రిక మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకై శాపమయ్యాడు, మనలను శాపము నుండి విమోచించాడు. కూషీయులెవరు? శపించబడిన సంతతి వారు, హాము సంతానం. తండ్రి దిశములను చూచి తండ్రిని అవమానపరిచి శపించబడిన హాము యొక్క పెద్ద కుమారుడు కూషు. శపించబడిన సంతతి వారిలో నుండి వచ్చిన కూషు దేశపు స్త్రీని మోషే వివాహం చేసుకున్నట్లుగా మన ప్రభు మనలను కూడా విమోచించి వధువు సంఘముగా సిద్ధపరిచి రాకడలో మరి పరిణయం ఆడబోతున్నాడు అనే అలంకార రూపం బైబిల్లో ప్రస్తావించబడింది. ఇప్పుడు శపించబడిన సంతానం నుండి వచ్చిన కూషు దేశపు స్త్రీని మోషే పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరికీ పుట్టినటువంటి పిల్లవాడు కుమారుడు గాని కుమార్తె గాని ఎవరి వంశమునకు చెందుతారంటే మోషే వంశానికి. మోషే వంశం ఎక్కడి నుంచి వచ్చింది? ఇశ్రాయేలీల్లో నుండి, లేవి గోత్రములో నుండి వచ్చింది. అలాగే అన్యులమైన మనలను మన ప్రభు ధన్యులుగా చేసి ఇశ్రాయేలీలతో సహపౌరులుగా చేశాడు. పరలోక వారసత్వాన్ని ఇచ్చాడు, మన శాపమును తీసివేశాడు. రెండో విషయం, ఈ కూషీయులు నల్లని వారు, వారి చర్మమును ఏమి చేసినా తెల్లబరుచుకోలేరని యిర్మీయా గ్రంథంలో దేవుని వాక్యం చెబుతూ ఉంది. నల్లని వారంటే మన దృష్టికి ఎలాంటి వారు? అందవిహీనులు కదండి, సౌందర్యహీనులు. సౌందర్యము కోల్పోయిన మన నిమిత్తం, పాపము వలన ఆత్మీయ సౌందర్యము కోల్పోయిన మన నిమిత్తం పదివేల మందిలో గుర్తింపదగిన సౌందర్యము కలిగిన మన ప్రియ ప్రభు తన సౌందర్యమును త్యాగము చేసి ధారపోసి నేడు మనలను ఆత్మీయమైన సౌందర్యవంతమైన మందగా మార్చాడు. ఇందుకు దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం ఆత్మీయమైన సౌందర్యవంతులం కూడా. కూషు దేశస్థురాలు నల్లనిదైనా మోషే ఎలాంటి వాడంట? బహు సౌందర్యము కలిగిన వాడంట. అపోస్తుల కార్యాల గ్రంథం ఏడో అధ్యాయంలో స్టెఫను ప్రసంగంలో మనం చూస్తాం. ఆయన మిక్కిలి సౌందర్యవంతుడు, బహు సౌందర్యవంతుడు అనేటటువంటి మాటలు అక్కడ రాయబడ్డాయి. మోషే ఎలాంటి వాడంట? మోషే మిక్కిలి సౌందర్యవంతుడు. ఐగుప్తు విద్యలయందు ప్రావీణ్యుడు మాత్రమే కాదు, అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయం ఇరవయో వచనంలో చూస్తే దివ్య సుందరుడు. ఇప్పుడు ఈ నల్లని కూషు దేశస్థురాలు దివ్య సుందరుడైన మోషేను వివాహం చేసుకొనుట ద్వారా ఏమైపోయింది? ఆమె కూడా సౌందర్యవంతురాలు. అబ్బా, షోలమ్మితి సొలొమోనును ప్రేమించుట వలన ఆమె కూడా సౌందర్యవతి అయింది. సొలొమోను ఆమెను ప్రేమించుట వలన ఆమె కూడా సౌందర్యవతి అయింది. అలాగే మన ప్రియ ప్రభు మనలను ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టి అమూల్యమైన రక్షణను మనకిచ్చుట ద్వారా, ఆ రక్షణను మనం పొందుకొనుట ద్వారా మనము నేడు ఆత్మీయమైన సౌందర్యవంతులమైపోయాం. ఎంత ధన్యవంతులం మనం. ఈ ఆత్మీయ పాఠాలను హృదయంలో భద్రపరుచుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక.